నెక్స్ట్ మరి పొలిటికల్ ఎంట్రీ ఏమైనా ఉందా?
ఏ అయ్యా మేడం, ఎందు
ఏవో కనిపిస్తున్నాయి ఏదో అట్లా పోలికలు.
ఏం లేదు మేడం, నాకు పాలిటిక్స్ అంటే ఇష్టము, బట్ అంత క్యాలిబర్ లేదు.
అబద్ధాలు ఆడొద్దు. ఉమ్. కానీ మీరు ఒకటి చెప్పిన తర్వాత నాకు ఏమో రారేమో అనిపించింది. వాయిస్ ఓవర్కే మీరు అంతలా చేయలేదంటే మేబీ పొలిటికల్లోకి వస్తే ఎలా ఉంటదేమో అని.
చూడాలి మేడం, బట్ ఇంట్రెస్టెడే కానీ అంత లేదు మేడం.
ఉమ్. ఓకే, మరి ఇప్పుడు తెలంగాణ వచ్చి సెట్ అయ్యారు కాబట్టి ఇటు కేసీఆర్ రేవంత్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
అయ్యా madam, I love K C R.
Okay.
Yeah, Revanth Reddy garu I like him because his guts. కానీ కేసీఆర్ గారిని ఢీ కొడతాం అంటే మాటలు కాదు, బట్ he one, అది చాలా బాగా అనిపించింది.
ఉమ్. um. ఉమ్. ఎలా ఢీ కొట్టారో కూడా మీకు ఐడియానే ఉండి ఉంటుంది.
Yeah, okay.
<laughs> Okay.
Yeah, overall గా విన్నే చూస్తారు కదా మేడం, విన్నింగే చూస్తారు, బ్యాక్ ఎండింగ్ కాదు.
ఉమ్. ఆ. ఉమ్.
అండ్ సీఎం అయ్యారు, I'm happy.
ఓకే. Okay, so ఇదన్నమాట ఫైనల్ గా.
Yeah,
ఇంకొకటి ఈ మధ్య కాలంలో న్యూస్ లో చూస్తున్నాం, నిన్న కూడా ఆ, వాళ్ళ పేరెంట్ ని చంపేశారు. టెన్త్ క్లాస్ అమ్మాయి ఒక అబ్బాయిని చంపేసింది.
అమ్మా మా ఇంటి పక్కనే అది జీడిమెట్ల అదే.
జీడిమెట్ల మీ ఇంటి పక్కనేనా? ఓ
నేను పొద్దున్న లేచాలకి టీవీలు అన్నీ ఉన్నాయి అక్కడ, ఏమైంది అని అడిగా.
ఓకే.
ఇలా చనిపోయారు అది ఇది అన్నారు. నన్ను వీడియో చేయమన్నారు. ఓహో, నాకు తెలియదు బాబు ఇవన్నీ, జస్ట్ అంటే ఏదైనా చెప్పండి కవర్ చేయండి అని.
ఆ వీడియో మీరెందుకు చేయడం? ఓకే.
నాకేం తెలియదు వాళ్ళు అంటే చూ పక్క గల్లీలాగా అనమాట.
ఓకే. ఉమ్.
అంటే క్రౌడ్ వచ్చేస్తారు కదా కొద్దిగా, అంటే అది mass area madam, first thing నేను మాస్ ఏరియా కాబట్టి వాళ్ళు చదువుకోరు, అంత మాస్ మాస్ ఫస్ట్ నుంచే అంత గల్బ గల్బాగా ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, మెయిన్ రోడ్కే ఉంది అది. ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
అది అలా జరిగిపోయింది ఆ ఏరియాలో కామన్ అవన్నీ. కాకపోతే న్యూస్లోకి వచ్చింది కాబట్టి బయటకు వచ్చింది.
ఓకే, అంటే అలాంటివి విన్నప్పుడు మీ ఎక్స్పెక్టేషన్స్ కానీ లేదంటే అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా?
సింపుల్ They are madam, ఒక్కటి చెప్పిన, సోషల్ మీడియా is మీకు నాలెడ్జ్ అవైలబుల్గా ఉంది, ఏది కొట్టినా రావు వచ్చని ఫీల్ అవుతారు మీరు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
సపోజ్ చాట్ జీపీటీ కానీ యూట్యూబ్ కానీ, సపోజ్ మీరు ఒక బిజినెస్ చేయాలి, యూట్యూబ్లో పడతారు, నాలుగు వీడియోలు చూడగానే మీకు నాలెడ్జ్ వచ్చింది అనుకుంటారు.
ఉమ్. అవును. ఉమ్. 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 కానీ ఇది వే- వేరే ఉంటది, వీడియోలో ఒక రియాలిటీ ఉంటది, వేరే ఒకటి ఉంటది నిజం చెప్పాలంటే.
అలా అవును, అలా చూసిన వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారు, లవ్ అంటే ఇలా ఉంటుంది, మర్డర్ చేసేయడమే కదా, చంపేద్దాం అలా చేస్తున్నారు అంతే అంతే.
ఆ, ఆ, అమ్మో, ఆ, అంతే, అంతకు మించి
ఏదో లాయర్ని ఈజీగా వచ్చేస్తుంది అది ఇది అనుకున్నారు, కానీ అంత రియాలిటీలో అదిరిపోతుంది అసలు.
ఉమ్. అదిరిపోద్ది కదా. ఇప్పుడు చాలా మంది లవ్ చేసుకుంటారా? అసలు లవ్ అంటే ఏంటి మీ ఒపీనియన్ లో?
నా ఒపీనియన్లో లవ్ అంటే సి లవ్కి మనీ ఉండాలి, బేస్ బేస్ మనీ లేకపోతే లవ్ స్టాండ్ అవ్వదు. అంటే సపోజ్ మీరు ప్రేమ, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, I love you అన్నాను మేడం.
ఉమ్. ఉమ్.
ఎన్నిసార్లు I love you చెప్పాలి?
ఉమ్.
ఏదైనా గిఫ్ట్ ఇచ్చాను అనుకోండి, సపోజ్ మీకు మంచి ఫెసిలిటీస్ కల్పించాను, ఒక ఇల్లు కట్టించాను, లవ్కి మనీ బేస్ ఉంటుంది మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా మందికి తెలియదు అది రియాలిటీలో.
అవును,
డబ్బు ఉంటే లవ్ నిలబడుతుంది, లేకపోతే ఎప్పటికీ నిలబడుతుంది.
ఉన్నా కొన్ని రోజులు ఉంటే తర్వాత ఇదేంటి అదేంటి అని.
అది ఓల్డ్లో ఉండేది. సపోజ్ మన అమ్మలు డాడీలు ఉన్నారా, వాళ్ళు తగ్గించుకొని ఉండేవాళ్ళు.
అవును. ఉమ్. స్టార్ట్. అవును.
ఇప్పుడు అలా ఇంపాసిబుల్
సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్లే కూడా నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని చెప్పేసి.
ఆబ్వియస్లీ. ఇప్పుడు నేను కార్లో తిరుగుతున్నాను, ఇంకా బెటర్ కార్లో ఇంకో అబ్బాయి తిరుగుతున్నాడు, అమ్మాయికి పెళ్లి కాలేదు, మా ఇద్దరిలో ఎవరో ఒకరు మంచి వాళ్ళనే చూస్ చేసుకోవాలి కదా.
ఉమ్. అవును. ఉమ్. ఎవరు చూస్ చేసుకోవాలంటే ఓ.
జాలిపడి నాది చిన్న కార్ అని అలా చేయదు.
ఓకే,
అండ్ నేను కూడా చేయను.
అవును.
ఆ అమ్మాయికి లక్ష రూపాయల శాలరీ వస్తుంది, ఇంకో అమ్మాయికి టూ ల్యాక్స్ వస్తుంది, ఇద్దరు గుడ్ లుకింగ్ అనుకోండి, ఆబ్వియస్లీ ఇటే వెళ్తారు కదా.
ఓకే
మన హ్యూమన్ ఇంటెన్షన్ అదే కదా మేడం.
ఓకే సరే, ఇంకొకటి చాలా మంది గర్ల్స్ కే కానీ బాయ్స్ కి కానీ ఇన్స్టాగ్రామ్ లో ప్రమోషన్ వీడియోస్ ఇస్తుంటారు, మూవీ ప్రమోషన్స్ ఇస్తుంటారు రకరకాలుగా.
అవును
ఇప్పుడు ఈ మాఫియా ఎక్కువ అయిపోయింది యాక్చువల్ గా. వర్తబుల్ ఉండేదానికి ఇవ్వ ఇవ్వకుండా జస్ట్ షో ఆఫ్ కానీ లేదంటే ఏంటో ఒక ఇదొక మాఫియా లాగా అయిపోయింది కదా.
అవును అవును.
ఇది దీని మీద మీ ఒపీనియన్ ఏంటి జనరల్ గా?
నేను మొన్నటి నుంచి ఆలోచిస్తున్నాను, అదేదో గిర్ర అనే ట్రెండ్ వచ్చింది, అవును కదా.
ఉమ్. ఆ, ఆ,
చూడండి, ఒక్కటి చేస్తే అందరు చేస్తున్నాం అంటే మనకి ఏ పని పాట లేదనేగా ఆలోచించండి.
ఉమ్. అంటే ఆ, చూసే వాళ్ళకి ఏం పని పాట లేక చూస్తున్నారు, చేసే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, చేయించుకునే వాళ్ళకి బిజినెస్ వస్తుంది.
యాక్చువల్గా వీడు మనీ సంపాదిస్తున్నాడు బాగా ఎదురువాడు, కానీ అందుకే మేడం మన సి అమెరికన్స్ టిక్ టాక్ని బాగా యూజ్ చేసుకొని మనీ సంపాదించారు.
అవును. ఉమ్, ఉమ్, ఓకే.
తెలుగులోనే చూడండి, తెలుగు వాళ్ళకే లేదు తెలుసా ఇన్స్టాగ్రామ్ మనీ ఇవ్వదు, హిందీ వాళ్ళకి ఇస్తుంది, తమిళ్ వాళ్ళకి ఇస్తుంది.
అవును.
మీరు ఇన్స్టాగ్రామ్ స్టాట్స్ చదివారు అనుకోండి, ఒక్క తెలుగు, ఆంధ్ర, తెలంగాణ వాళ్ళకే డబ్బులు ఇవ్వరు, మిగతా వాళ్ళందరికీ ఇస్తారు.
ఉమ్, ఆ. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ చేస్తారు, నిన్ను పైసలు ఎక్కడ ఇవ్వాలరా నాయన అని.
క్రాప్ అనమాట అంతా, వ్యాలిడ్ కంటెంట్ చేయము అని అంతే.
ఓకే, వర్తబుల్ వీడియోస్ ఉండండి. ఓకే, నాకు ఈ విషయం తెలీదు.
చూడండి ఈసారి వెళ్ళి
అంటే ఆహా, అందులో చూసాను కానీ మనం వ్యాలిడ్ కంటెంట్ చెయ్యము, మనకి ఇస్తలేరు అనే విషయం నాకు తెలీదు.
వ్యాలిడ్ కంటెంట్ చేయము, because we manipulate.
Okay.
Original content రాదు, అంటే పాట పెట్టి డ్యాన్స్ వేస్తాం, సో వాయిస్ ఓవర్ ఇవ్వడము.
Um, okay.
ఇప్పుడు నేను వెళ్ళి బయట అన్నీ చూపిస్తున్నాను, అలాంటివి చేస్తే అలాంటి వాళ్ళు ఒక వందల మంది మీట్ అవ్వాలి ఇన్స్టాగ్రామ్కి, అప్పుడు దాన్ని రియల్ కంటెంట్ అంటారు.
Um, ఓకే.
కంటెంట్ నుంచి మనీ వస్తుంది, దానివల్ల ఒకళ్ళు బెనిఫిట్ అవ్వాలి, ఇన్స్టాగ్రామ్ బెనిఫిట్ అవ్వాలి.
ఓకే. Um,
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ పని ఇన్స్టాగ్రామ్ చేసుకుంటుంది.
okay.
That's how it was.
So maybe future లో కూడా ఇన్స్టాగ్రామ్ త్రూ అమౌంట్ వచ్చేది ఏం జరగదంటారా?
వస్తుంది మేడం, యా నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తుంది. ఫేస్బుక్ ఇస్తుంది కదా మేడం ఇప్పుడు, సో ఫేస్బుక్ యా మదర్ కంపెనీయే కాబట్టి ఇన్స్టాగ్రామ్ ఒకటే కాబట్టి they are monetization అందరివి ఉన్నాయి ఇప్పుడు, వెరిఫై ఉన్నాయి.
అవును, ఫేస్బుక్ ఎప్పటి నుంచో ఇస్తుంది. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఆన్ చేయడమే, అదే మనీ రావడమే ఇంకా ఆలస్యం.
ఓకే, ఇంకా మొత్తం ఇప్పటికే స్క్రాప్ చూడలేక చచ్చిపోతున్నాం అప్పుడప్పుడు.
<laughs> అసలు
ఈవెన్ ఏ వీడియోలు చూసినా కానీ వాళ్ళకి నచ్చలేదంటే వాళ్ళని స్క్రాప్ అంటున్నారు. ఈవెన్ నన్ను కూడా అంటారు చాలా మంది, నువ్వు ఇంక ఈ వీడియోలు ఆపవా అంటారు.
కొత్తది ట్రై చేయండి మేడం, అలా అన్నప్పుడల్లా కొత్తది చేసి చూపించండి.
అమ్మో అమ్మో అసలు దాపే ఆపే అంటారు అనమాట.
అవునా?
ఓకే, సో డైలీ వీడియోస్ ఎప్పుడు ఎక్కడికో వెళ్తూనే ఉంటారు కదా, మీ డే రొటీన్ ఎలా ఉంటుంది జనరల్ గా?
మా మా మేనేజర్ ఉంటారు కదా మేడం, ఒక వీక్కి స్కెడ్యూల్ చేస్తారు వీడియోస్ అన్నీ.
ఓకే.
ఈరోజు మార్నింగ్ లెవెన్కి అని అలా వస్తాయి. నైట్ వచ్చేసి డబ్బింగ్ చెప్తాము వీడియోస్ అన్నిటికీ ఏవైతే అయిపోయినాయో ఎడిటర్తో మాట్లాడతాను.
ఓకే.
ఏదైనా అర్జెంట్ వీడియో ఉందంటే ఎమ్మటే అవుతుంది. ఈరోజు సపోజ్ ఈరోజు షూటింగ్ ఉంది, టూ ఎంత టూ త్రీకి ఉంది, బైక్స్ షూటింగ్ ఉంది.
ఓకే.
సో అలా స్కెడ్యూల్ చేసేసి నాకు వాట్సాప్లో పంపించేస్తారు. నేను కెమెరా పర్సన్ పెట్టుకొని వెళ్ళిపోతాను.
ఓకే.
నా పని అయిపోతూనే ఉంటుంది. వాళ్ళు ఏమేమి కావాలంటారో కూడా లిస్ట్ ఇస్తారనమాట. ఇలా షూట్ చేయి, ఇలా షూట్ చేయి, ఇలా షూట్ చేయాలి.
ఓకే.
వాళ్ళకి లేదు నాకు ఫ్రీడమ్ ఇచ్చారనుకోండి, నా స్టైల్లో చేస్తాను.
ఓకే, అది హిట్ అవుతుంది కదా, <laughs>
అది కన్ఫర్మ్ హిట్ అవుతుంది. నేను చాలా మందికి చెప్పాను, నాకు నాకు ఫ్రీడమ్ ఇవ్వండి, నేను హిట్ చేస్తాను. అలా నేను Decathlon, Cars twenty four, C M R, K L M shopping mall, Chandana Brothers, Charmas, Medicover hospital, Sprint Diagnostics, మీరు Paradise biryani, K F C, Swiggy, చైనీ లేవు మేడం, అలా అన్ని టాప్ బ్రాండ్స్ అన్ని చేస్తాను.
బాబా అవును.
త్రీ త్రీ వీడియోస్ చేశాను వాళ్ళకి.
ఓకే.
సో అలా నాకు ఫ్రీడమ్ ఇచ్చినవన్నీ హిట్ అయినాయి.
Okay.
Freedom oil
<laughs>
freedom oil కూడా చేశాను.
ఓకే. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, వేరే వాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఫ్రీడమ్ ఆయిల్ చేశాను అనుకో, గలీజ్గా చేస్తా, చీప్గా చేస్తా, ఏ పిల్ల ఆయిల్ చేసుకుంది అని అనుకుంటారు. బట్ మీరు చేస్తే అట్లా అనిపించదు. అది అది అసలు చిన్న పిన్నీస్ అయినా సరే అదేదో ఇదేదో పెద్ద బ్రాండింగ్ ఐటమ్ లాగా, లేదంటే అరే గిది చేసిర్రు ఏందనే ఫీల్ మాకు రాదు యాక్చువల్గా.
బాగా చెప్తాను, అవును చేస్తాను, నిజం మేడం. అవును.
సో అదెలా క్రియేట్ చేస్తున్నారు ఆ బజ్ని?
దీనికి ఎగ్జాంపుల్ మేడం, మొన్న టీవీ నైన్ వాళ్ళు మియాపూర్ ఫర్నిచర్ షాప్కి వెళ్ళి మేము షూట్ ఫ్రీగా చేసిస్తామన్నారంట.
ఓకే,
ఆ పర్సన్ ఈ అబ్బాయిలాగా చేస్తానంటే వీడియో తీసుకో అన్నారంట.
ఫ్రీగా. అయ్యో, ఓకే,
వాళ్ళకి తెలియదు, బట్ వాళ్ళని నేనేం చేస్తాను, హలో ఫ్యామిలీస్ ఇక్కడ చూస్తున్నారా, పదివేలకే మీకు సోఫా వచ్చేస్తుంది, డబ్బులు ఆదా చేసుకోండి, ఇలాంటివి చెప్పడం వల్ల జనానికి కనెక్ట్ అయ్యాం మేడం.
కనెక్ట్ అయ్యారు.
యా, వాళ్ళు ఏం చెప్తారు, మీరు ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నారు, ఏంటి problem
గెలుకుతుంటారు, గెలికిఫైయింగ్ negativity spread చేస్తున్నారు.
madam? India is a middle class country madam. Yeah, middle class people ఎక్కువ మేడం మన ఇండియాలో. సో
అవును, చాలా ఆల్మోస్ట్ అందరు మిడిల్ క్లాసే కాబట్టి. యా, ఫర్దర్ ఫ్యూచర్ ప్లాన్స్ అంటే మీడియా అన్నారు, ఇంకా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము?
మీడియా ఇంతవరకే మేడం. నా బ్రెయిన్ ఎక్కువ ఆలోచించట్లేదు, ఎందుకంటే ఎక్కువ ఆలోచిస్తే లాస్ట్ తప్ప ఏమట్లేదని.
అదేంటి?
ఒకటే one at a time madam.
ఉమ్,
ఏదన్నా సరే telugu tea talks అనే ఛానల్ని హిట్ చేసాము, దీన్ని ఓకే ఇది సెగ్మెంట్లో ఉంది కదా, సో నెక్స్ట్ వన్ ఇయర్లో ఈ ప్రోగ్రామ్ అనుకున్నాము, అవి చేద్దాం అనేసి అనుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా అంతకంటే ముందుకెళ్ళి ఓ ఓవర్ ప్లాన్ చేసి ఏమీ లేదు మేడం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను మొన్న ఒకటి గమనించింది ఏంటంటే, నేను షూటింగ్కి వెళ్ళి వస్తున్నాను విజయవాడ నుంచి, యాక్సిడెంట్, టైర్ పేలింది, నాదే కార్, గాల్లో కార్ ఎగిరి ఇటు తిరిగి పడింది.
ఉమ్, ఉమ్. ఎవరిది? ఓకే. ఆ,
అప్పుడు లైఫ్ అర్థమైపోయింది నాకు.
ఓకే.
సగమైంది కారు. ఆ వీడియో వన్ మిలియన్ చూశారు.
ఆ,
నేనే దిగి వీడియో తీశాను, నాకేం కాలేదు, నథింగ్.
ఏం కాలేదు. ఓ my God.
So అప్పుడు అర్థమైంది, అంత స్పీడ్గా వెళ్ళి లైఫ్లో ఏం చేసేది లేదు, స్లోగా వెళ్ళినంత మాత్రం నీ లైఫ్ స్పీడ్గా వెళ్తుందని గ్యారంటీ లేదు.
ఉమ్, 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 లేదు, కాకపోతే పని చేసుకుంటూ పోవాలి.
ఎస్, పొద్దున్న లెగవాలి, దేవుడికి thank you చెప్పుకొని పనికి వెళ్ళటమే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంటికి వచ్చానా మళ్ళీ thank you చెప్పుకొని పడుకోవడం. See, this is my philosophy right now.
అయ్యే.
Yeah,
Okay. General గా చాలా మంది పని చేయకుండా రంగురాలు పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళకేం చెప్తారు మోటివేషన్ లాగా?
మోటివేషన్
అవును, మీరు ఎందుకు మోటివేషన్ స్టార్ట్ చేయకూడదు?
నిజం మేడం అనిపించింది, కానీ ఎవరు చూడడానికి నా
అవును, ఎందుకు స్టార్ట్ చేయట్లేదు?
ఎందుకు చేద్దరు, మీరే ఎగ్జాంపుల్ కదా.
ఈసారి చేస్తా మేడం, మీరు అన్నారు కదా
అయ్యో నా మీద నెట్టేయకండి మళ్ళీ ఈ వీడియోల నుంచి ఈ వీడియోలోకి వచ్చారు మీ ఫ్యాన్స్ నన్ను అంటారు.
ఎగ్జాంపుల్ మీకే చెప్తాను అన్ని.
ఆ, చె- చెప్పండి, నేను చాలా వెయిట్ చేస్తున్నాను.
యా, ఈ రంగురాళ్ళు పెట్టుకునే వాళ్ళందరూ ఉన్నారు చూడండి మేడం.
ఉమ్, ఉమ్,
నా టెన్త్లో రమేష్ అని ఒక అబ్బాయి ఉండేవాడు.
ఉమ్.
రింగ్ పెట్టుకొని, అరే నీకు నైన్టీ నైన్ ఎలా వచ్చినాయిరా అంటే ఈ రింగ్ రా అన్నాడు.
రింగ్. ఆ, ఉమ్,
అది రియల్ గానే అనమాట. ఆ రమేష్ అని ఆయన రింగ్ పెట్టుకున్నాడు, అది తీయటానికి కూడా రాకుండా ఇరుక్కుపోయింది.
ఉమ్. ఓకే.
అరే ఇది చెప్పరా అంటే చెప్పేవాడు కాదు.
ఆ,
నేను అదే మ్యాథ్స్ లో ఫీల్ అయ్యాను.
ఆ.
నా ఫీలింగ్ అంతా లైఫ్ లో ఎలా ఉందంటే, అమ్మా నేను ఆ రింగ్ పెట్టుకొని ఉంటే అదిరిపోయారు కదా అని.
పెట్టుకుంటే ఉమ్,
ఎండ్ ఎండ్ కట్ చేస్తే వాడు ఇప్పుడు కూడా రింగ్ పెట్టుకునే ఉన్నాడు.
ఉమ్. <laughs> ఆ, కొత్తది.
అదే అంటే ఇంకొత్తది, I mean మంచిగానే ఉన్నాడు.
ఆ, ఆ.
కానీ క్లాస్లో మొద్దైన నేను, అంటే మొద్దంటే పర్లేదు, నాకు ఆ సబ్జెక్ట్ రాదంతే.
ఓకే. ఉమ్,
బట్ నేను కోట్ల మందికి పరిచయం అయ్యి వాడికి వాడు సంపాదించేది నేను వన్ టూ డేస్లో సంపాదిస్తాను అంతే.
ఉమ్. అంతే. ఉమ్,
So it depends on hard work, your trust, dedication, వీటి మీద బేస్ అయి ఉంటుంది వాళ్ళ నమ్మకాలు.
అంతే. ఉమ్, అవును.
రంగ నమ్ముతారు మేడం.
మీరు అసలు దేవుణ్ణి నమ్మరా? ఓకే.
యా, నేను హిందూగా ఉన్నాను ఫస్ట్, ఇప్పుడు క్రిస్టియన్గా అయ్యాను.
ఉమ్. ఆ, ఎందుకు అలాగా?
మేబీ I నేను రీసెర్చ్ చేసుకున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, okay this God is okay, నేను నమ్మచ్చు అని అన్నాను.
ఉమ్.
దాని ఒపీనియన్ బ్యాడ్ అయ్యి మా డాడీ దాంతో ఇద్దరు గొడవ అయింది, చాలా అయింది, ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ అయింది.
ఓకే. ఉమ్. ఓకే.
బట్ నేనేమనుకుంటా అంటే ఎవరి ఫ్రీడమ్ వాళ్ళది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఫ్రీడమ్ ఆఫ్ థాట్ కానీ, I respect everybody.
అవును. ఉమ్.
ఎందుకంటే నేను అదే దాంట్లో నుంచి వచ్చాను.
అవును.
యా, నాకు తెలుసు మా అమ్మ భయంకరమైన పూజలు చేస్తాను, మా డాడీ అయితే స్వామి వాళ్ళ ఎన్నిసార్లు వేసుకొని ఉంటారు.
ఉమ్. ఓకే.
ఇవన్నీ చూస్తూ పెరిగాను. ఇప్పుడు మా కజిన్స్ కూడా అందరు హిందువులే, వెళ్తాను, రెస్పెక్ట్ ఇస్తాను, వాళ్ళు పెట్టేది తింటాను, అందరు చెప్పినట్టు చేయను,
అవును. ఉమ్. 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 బొట్టు పెట్టుకోరనమాట అట్లాంటివి ఏమన్నా?
అన్నీ ఏమన్నా నేను I go everything చేస్తాను, వాళ్ళకి డిస్రెస్పెక్ట్ చేయనే చేయను.
ఓకే.
సో హ్యాపీగా ఉంటాను. మా కజిన్స్ని ఎందుకు హర్ట్ చేయాలి?
చేయరు. బట్ మీలో ఇంత ఉన్నా ఇంత ఎలా అయిపోయారు అనేది నాకు అర్థం కావట్లేదు.
ఏం లేదు, నేను మీరు ఇప్పుడు మీరు హిందూ ఉన్నారు, భగవద్గీత మొత్తం చదివారా?
ఉమ్. లేదు.
అయ్యా, నేను ఒకసారి భగవద్గీత అయిపోయింది, ఒక పది సార్లు బైబిల్ చదివాను, ఖురాన్ ఒక్కటి చదవలేదు, అటు వెళ్ళలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో నేను వెళ్ళాను, చదవలేదు కాదు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఓకే నాకు తెలిసిపోద్ది కదా మేడం Who is living, ఎలా బతుకుతున్నారని.
అటు వెళ్తే అటు వెళ్ళిపోతారా? అని ఏమైనా చదవలేదా? ఉమ్. ఓకే.
సో వీటిలో నుంచి నేను ఒకటి చూస్ చేసుకున్నాను and I'm good at it.
ఉమ్. Okay.
దానివల్ల ఎవరికి అపకారం జరగట్లేదు.
జరగట్లేదు.
So I'm happy with it.
అవును.